కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఎమ్మెల్సీ కవిత మండిపడుతున్నారు. బయ్యారంలో ఉక్కు పరిశ్రమ ఏర్పాటు చేయాల్సిందంటున్నారు కవిత. విభజన చట్టాన్ని ఎందుకు అమలు చేయడం లేదంటూ ప్రశ్నించారు. పదేళ్ల నుంచి బీజేపీ హామీని నెరవేర్చలేదు అంటున్నారు కవిత. ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు, ఇద్దరు కేంద్ర మంత్రులు ఏం చేస్తున్నారంటూ ప్రశ్నించారు. తెలంగాణపై బీజేపీకి అసలు చిత్తశుద్ధే లేదు అన్నారు. మంత్రి పొంగులేటి కూడా దీనిపై మాట్లాడకపోవడం దారుణమన్నారు కవిత.
భారతీయ జనతా పార్టీ బయ్యారంలో స్టీల్ ఫ్యాక్టరీని పెట్టాలి, ఉక్కు కర్మాగారాన్ని నిర్మించాలి. అది వారు ఇచ్చినటువంటి ప్రామిస్, రీఆర్గనైజేషన్ ఇచ్చినటువంటి ప్రామిస్. నిన్న మరీ దారుణంగా పార్లమెంట్లో ఇచ్చినటువంటి జవాబును చూసి నిజంగా బాధపడ్డాం. ఎందుకంటే కిషన్ రెడ్డి గారు ఇక్కడ నుంచి గౌరవ మంత్రివర్యులుగా ఉన్నారు. మరి వారు ఇక్కడ ఎనిమిది మంది ఎంపీలను తెలంగాణ ప్రజలు నమ్మకంతో గెలిపిస్తే వాళ్ళొక్కరు కూడా ఒక్క మాట అనకపోవడం. ఇంకా ఘోరం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఆనాడు ఎంపీగా ఉన్నప్పుడు ఇదే ఉక్కు ఫ్యాక్టరీ కోసం వారు డిమాండ్ చేయడం జరిగింది. కానీ వాళ్ళు అధికారంలో ఉండి ఆల్రెడీ కేసీఆర్ గారు వేసి పెట్టినటువంటి తొవ్వ ఉన్నది, ఛత్తీస్గఢ్ నుంచి ఉన్నటువంటి అగ్రిమెంట్స్ అవన్నీ ఉన్నాయి. అవన్నీ రివైవ్ చేసి కేంద్రం మీద ఒత్తిడి పెంచి బీజేపీ పార్టీని ఒప్పించి ఖచ్చితంగా బయ్యారంలో ఉక్కు ఫ్యాక్టరీ పెట్టాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఖమ్మంలో ఉన్నటువంటి యువమిత్రులందరూ కూడా కదలాలి, ఆలోచన చేయాలి, ప్రభుత్వం మీద ఈ విషయంలో ఒత్తిడి తీసుకురావాలని చెప్పి కూడా మేము పిలుపునిస్తా ఉన్నాం.